సర్కంసిషన్కి ఆల్టర్నేటివ్స్ ఏంటి? ఎవరైతే సర్జరీ చేయించుకోకూడదు అనుకుంటున్నారో, అంటే అవసరం ఉండి చేయించుకోవద్దు అనుకుంటున్నారో వాళ్ళకి అదర్ ఆప్షన్స్ ఏంటి? ఒకటి, చిన్న పిల్లల్లో ఫైమోసిస్ ఉంది అంటే మనం స్టిరాయిడ్ క్రీమ్స్ వాడచ్చు. జనరల్గా 5 to 10 years age లోపలైతేనే ఇవి బాగా పనిచేస్తాయి. ఒకసారి అడల్ట్స్లో జనరల్గా ఈ స్టిరాయిడ్ క్రీమ్స్ సరిగా పనిచేయవు, రిజల్ట్స్ చాలా పూర్గా ఉంటాయి. రెండో ఆప్షన్ ఏంటంటే, ఎవరికైతే స్కిన్ బాగా టైట్గా ఉండి ఓన్లీ వెనక్కి లాగినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉందో, మనం సర్కంసిషన్ వద్దు అనుకుంటే మనం ప్రెప్యూజియోప్లాస్టీ చేయొచ్చు. ప్రెప్యూజియోప్లాస్టీలో అడ్వాంటేజెస్ ఏంటంటే మనకు ఉన్న స్కిన్ ఉన్నట్టే లూజ్ చేస్తాం. సో దాన్నే ప్రెప్యూజియోప్లాస్టీ అంటాం. ఇంకొక ఆల్టర్నేటివ్ ఏంటంటే, ఎవరికైతే స్కిన్ వెనకల అటాచ్డ్ ఉంటుందో, అంటే టైట్ ఫ్రెనులం ఉంటుందో, Frenuloplasty ప్లస్ ప్రెప్యూజియోప్లాస్టీ రెండు కలిపి చేయాల్సి వస్తుంది. ఇక్కడ కూడా ఏంటంటే మనం స్కిన్ ఎక్కడ తీసేయట్లేదు, ఉన్న స్కిన్ ఉన్నట్లే ఉంటుంది. మనం దాన్ని మైనర్ సర్జరీతో డిస్కంఫర్ట్ లేకుండా మనం సర్జరీ అవాయిడ్, అంటే సర్కంసిషన్ లేకుండా మనం క్లియర్ చేయొచ్చు.